TV999 Telugu news కి స్వాగతం. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు అన్నవరపు కిశోర్ అన్న ఆదేశాల మేరకు కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు చెవుల తిరుపాలు ఆధ్వర్యంలో మాల మహానాడు కడప జిల్లా మీడియా ప్రతినిధి శీలం ఆనంద్, అధికార ప్రతినిధి రాజశేఖర్ ప్రతాప్, కిషోర్ బాబు, దావీదు, సుధీర్, సురేష్ బాబు, జయచంద్ర, బాలముని, సునీల్, మహేష్, శేఖర్, సుజన్, జైపాల్, సుబ్బరాయుడు, ఎల్లయ్య ఇంకా అనేక మంది నాయకులు, కార్యకర్తలు వందల కొలది ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ భారత్ బంద్ కు పిలుపునిచ్చిన నేపథ్యంలో కడప జిల్లా కమలాపురం పట్టణంలో మూడు రోడ్డు సెంటర్ వద్ద మాలలు, మాలల ఉపకులాలు, సంఘాల నాయకులు ఆందోళనకు దిగారు. సుప్రీంకోర్టు అమలుపరిచిన ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించాలని, ఎస్సీ వర్గీకరణను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆర్టీసీ బస్సులను నిలిపివేశారు. మూడు రోడ్డు హైవే గల ప్రధాన రహదారిపై రాస్తారోకో చేపట్టారు. బంద్లో భాగంగా కడప జిల్లా కమలాపురం పట్టణం వ్యాప్తంగా ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలను బంద్ చేపించారు. వాణిజ్య వ్యాపార సంస్థలన్నీ మూసివేసి వేయాలని మాల సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. సుమారు గంటపాటు ఆర్టీసీ బస్సులను ఆపిన నాయకులు, కార్యకర్తలు అనంతరం బస్సులను వదిలివేశారు. ఎలాంటి ఆందోళనలు జరగకుండా కడప జిల్లా కమలాపురం పట్టణంలో మూడు రోడ్డు వద్ద పోలీసులు బందోబస్తు చేపట్టారు.
ఈ దేశంలో, భారతదేశంలో ఐక్యతగా ఉన్నటువంటి అన్నదమ్ముల మధ్య, మాల మాదిగల మధ్య ఉన్నటువంటి స్నేహాన్ని కొందరు స్వార్థపూరిత నాయకులు వారి యొక్క పబ్బం గడుపుకునే దానికోసము వారి యొక్క రాజకీయ ప్రయోజనాల మధ్య చిచ్చు పెట్టి వారి ప్రయోజనాలు లబ్ధి పొంది రాజ్యాధికారం పొందేదానికి అనేక కుటిల ప్రయత్నాలు చేస్తున్న వారిలో మన యొక్క జాతికి ఎంతో నష్టం కలిగిస్తున్నారు. మరి భారతదేశంలో వారి యొక్క స్వార్థం కోసము వీరు విభజించడం అనేది కరెక్ట్ కాదని సందర్భంగా తెలియపరుస్తూ, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు మా మాల మధ్యలో చిచ్చు పెట్టేదానికి ఇంత కుటిలమైన నీచమైన దానికి మీరు ఒడగట్టారంటే చాలా దుర్మార్గము. ఏదైతే సుప్రీంకోర్టు ఉషా మెహ్రా కమిషన్ గతంలో ఇచ్చినటువంటి వాటిని లేదా ఈ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలను, ఆర్టికల్లను తొలగించేదానికి అవకాశం లేదని అంబేద్కర్ చెప్తే మీరేం చేస్తున్నారు? అగ్రంలో ఉన్న దేశంలో ఉన్నటువంటి అగ్రనాయకులు రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటారు. ఈరోజు దళితుల మీద పన్నారు, మొన్న ముస్లిమ్స్ మీద పన్నారు, ఇంకా కొద్ది రోజులు పోతే కనుక అందరి మీద పడి మరి ఒక బంగ్లాదేశ్ మరి ఒక ఆఫ్ఘనిస్తాన్ చేద్దామని మీరు ప్రయత్నం చేస్తున్నారా? దళితులందరూ ఏకమైతే ఏదైతే మీకు మెజార్టీ వచ్చిందో ఆ మెజార్టీని తిరగబడి మీ యొక్క అంతు చూస్తారని దళితులందరూ మీ యొక్క పతనానికి నాంది పలుకుతూ మరి దళితులు ఏదైతే ఐక్యతగా ఉండి ఈ వర్గీకరణను ప్రాణాలైనా అర్పించి అడ్డుకునేదానికి ముందుంటామని ఈరోజు అనేక మంది సంఘాలు, మాల సోదరులు కలిసి ఉద్యమిస్తున్న ఈ తరుణంలో వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మన యొక్క జాతి కోసము, రాబోయే భావితరాల కోసము మీరందరూ కృషి చేస్తారని కోరుకుంటూ మన మధ్యలో ఉన్నటువంటి బాలచంద్రన్ గారు మాట్లాడతారు. తర్వాత నవేంద్ర మాల మన రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడతారు.